అసెంబ్లీలోనేమో నలభై రెండు శాతం మీద వీళ్ళ ఎమ్మెల్యేలు సంతకం పెడతారు బీజేపీ నుంచి. మాట్లాడుతూ బీజేపీ ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే ఏమంటారు,
స్వయానా దేవుడే భూమి మీదకి దిగొచ్చిండేమో, అందుకే మాకు నలభై రెండు శాతం అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారి రూపంలో ఆ దేవుడే మాట ఇచ్చిండేమని అంతగానం సంతోషపడ్డారు అధ్యక్ష.
భగవంతుడు బీసీలకు ఎట్లా సాయం చేస్తాడంటే బహుశా రేవంత్ రెడ్డి గారి రూపంలోనే చేస్తారేమో అని సాక్షాత్తు శాసనసభ్యులు అఫీషియల్ గా శాసనసభలో మాట్లాడతారు. బయటకు వచ్చినాక వీళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు ఏమంటారు, మా ఎమ్మెల్యేలు నమ్మించి మోసం చేశారు, చాక్లెట్ ఇచ్చి నమ్మించి మోసం చేసినారు అని విచిత్రంగా మాట్లాడతారు. కాబట్టి రేపు జరిగే శాసనసభలో కూడా స్థానిక సంస్థల పైన నలభై రెండు శాతం ఒకవేళ చట్టంగా జరగకపోతే కాంగ్రెస్ పార్టీగా మేము ఇస్తాము, మీరు కూడా ఇవ్వండి అని ముఖ్యమంత్రి గారు అఫీషియల్ గా రిక్వెస్ట్ చేసాడు. ఆ రిక్వెస్ట్ మీరు స్వీకరిస్తారా, లేకపోతే బీసీలు పెట్టిన చోట ఇంకెవరినన్నా తీసుకొచ్చి పెట్టి వారిపైన మీరు జులుం ప్రదర్శిస్తారా? మీ చిత్తశుద్ధి ఏందో చెప్పండి.